Students, మనం లాస్ట్ క్లాస్లో స్పష్ట దృష్టి, కనీస దూరం, దృష్టికోణం, మానవుని కంటి నిర్మాణం గురించి నేర్చుకున్నాం. ఈ క్లాస్లో కంటి కటక సర్దుబాటు సామర్థ్యం గురించి నేర్చుకుందాం. కంటిలోని కటకానికి రెటీనాకు మధ్య దూరం దాదాపు రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్లు ఉంటుంది. కంటిలో కటకానికి రెటీనాకు మధ్య దూరం రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్లు ఉంటుంది. అనగా కంటి ముందు వస్తువు ఎంత దూరంలో ఉన్నా ప్రతిబింబ దూరం మాత్రం సుమారు రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్లు ఉంటుందన్నమాట. వస్తు దూరం అనేది ఇరవై ఐదు సెంటీమీటర్లు, ముప్పై సెంటీమీటర్లు, నలభై సెంటీమీటర్లు, యాభై సెంటీమీటర్లు, ఒక మీటరు, ఒక కిలోమీటరు, అనంత దూరం, ఇలా ఎంత దూరమైనా ఉండొచ్చు. కానీ ప్రతిబింబ దూరం మాత్రం ఎల్లప్పుడూ రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్లే ఉంటుంది. మనం కటకాల్లో నేర్చుకున్నాం, వస్తు దూరం మారితే ప్రతిబింబ దూరం కూడా మారుతుంది. కానీ కంటి విషయంలో చూసినప్పుడు కంటిలో కూడా కటకమే ఉంటుంది. కంటి విషయంలో వస్తు దూరం ఎంత ఉన్నప్పటికీ ప్రతిబింబ దూరం మాత్రం స్థిరంగా ఉంటుంది. ఇది ఎలా సాధ్యమవుతుందో మనం చూద్దాం. ఇక్కడ మనం కంటిలో ఉన్నటువంటి రెటీనాను మనం చూడవచ్చు. కంటి కటకానికి రెటీనాకు మధ్య దూరం ఎల్లప్పుడూ రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్లు ఉంటుంది. కంటి కటకం ఎల్లప్పుడూ ప్రతిబింబాన్ని రెటీనా మీదనే ఏర్పరుస్తుంది. వివిధ వస్తు దూరాలకు ఒకే ప్రతిబింబ దూరం ఉండాలంటే కంటి కటక నాభ్యంతర విలువ మారవలసి ఉంటుంది. వివిధ వస్తు దూరాలకి ప్రతిబింబ దూరం ఒకే విధంగా ఉండాలంటే కంటి కటకం అనేది నాభ్యంతరాన్ని మార్చుకోవాల్సి ఉంటుందన్నమాట. వస్తు దూరానికి అనుగుణంగా నాభ్యంతరం మారినప్పుడు వివిధ వస్తు దూరాలకు ఒకే ప్రతిబింబ దూరం ఉంటుంది. కటక నాభ్యంతరం అనేది కటకం తయారైన పదార్థ స్వభావం పైన, దాని వక్రతా వ్యాసార్థం పైన ఆధారపడి ఉంటుంది. కటక నాభ్యంతరం అనేది ఆ కటకం తయారైన పదార్థం యొక్క స్వభావం మరియు దాని వక్రతా వ్యాసార్థం పైన ఆధారపడి ఉంటుంది. కాబట్టి కంటి కటకం తన ఆకారాన్ని మార్చుకోగలిగితేనే ఇది సాధ్యమవుతుంది. వివిధ వస్తు దూరాలకు ఒకే ప్రతిబింబ దూరం ఉండాలంటే కంటి కటకం అనేది తన ఆకారాన్ని మార్చుకోగలగాలి. వస్తు దూరాన్ని ఆధారంగా తన ఆకారాన్ని మార్చుకోగలగాలి. కంటిలోని కటకానికి అతికి ఉన్న సిలియరీ కండరాలు, కంటిలో కటకానికి సిలియరీ కండరాలు అతికి ఉంటాయి. అవి కటక వ్యాసార్థాన్ని మారుస్తూ ఉంటాయి అన్నమాట. వస్తు దూరానికి ఆధారంగా చేసుకొని కటక వ్యాసార్థాన్ని మారుస్తూ ఉంటాయి. అలా మార్చడం ద్వారా తన నాభ్యంతరాన్ని మార్చుకోవడానికి సహాయపడతాయి. సిలియరీ కండరాలు అనేవి కటక వ్యాసార్థాన్ని మారుస్తూ ఉండడం వల్ల కటక నాభ్యంతరం అనేది మార్చుకోవడానికి దోహదపడతాయి.
కంటి కటకం గురించి ఇప్పుడు మనం నేర్చుకుందాం. మన కంటిలో ఉండే కటకం మధ్యలో గట్టిగా ఉంటుంది మరియు క్రమంగా బయటి అంచు వైపుకు మృదువుగా మారుతుంది. మన కంటిలో ఉండే కటకం మధ్యలోనే గట్టిగా ఉంటుంది, అంచుల దగ్గరనే మెత్తగా మృదువుగా ఉంటుంది అనమాట. దూరంలో ఉన్న వస్తువును కన్ను చూస్తున్నప్పుడు, దూరంలో అంటే చాలా దూరం, అనంత దూరంలో ఉన్న వస్తువును కన్ను చూస్తున్నప్పుడు సిలియరీ కండరాలు విశ్రాంత స్థితిలోకి వస్తాయి అన్నమాట. అవి రిలాక్స్గా విశ్రాంత స్థితిలో ఉంటాయి. అటువంటి స్థితిలో కంటి కటక నాభ్యంతరం గరిష్ట విలువను కలిగి ఉంటుంది. మనం ఎప్పుడైతే అనంత దూరంలో ఉన్న వస్తువును చూస్తామో అప్పుడు కంటి కటకం అనేది గరిష్ట నాభ్యంతర విలువను కలిగి ఉంటుంది. అది ఎంత అంటే ఇది కటకం నుండి రెటీనాకు గల దూరానికి సమానం. గరిష్ట నాభ్యంతరం, కంటి కటకం యొక్క గరిష్ట నాభ్యంతరం ఎంతంటే కటకం నుండి రెటీనాకు గల దూరానికి సమానం. కటకం నుండి రెటీనాకి ఎంత దూరం ఉంటుంది? రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్లు ఉంటుంది. అంటే కంటి కటకం యొక్క గరిష్ట నాభ్యంతరం ఎంత? రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్లు. మనము దూరంలో, అనంత దూరంలో ఉన్న వస్తువును చూస్తున్నప్పుడు మనము you value ఏమవుతుంది? Minus infinity. You అనేది నెగిటివ్, ఎప్పుడైనా కానీ యూ అనేది రుణాత్మకంగా ఉంటుంది. అనంత దూరంలో ఉన్న వస్తువును చూస్తున్నాం కాబట్టి మైనస్ ఇన్ఫినిటీ. అలాగే వి వాల్యూ, వి అంటే ప్రతిబింబ దూరం. ప్రతిబింబ దూరం ఎంత ఉంటుంది? ప్రతిబింబ దూరం ఎప్పుడు కూడా రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్లు ఉంటుంది. ఇక్కడ అనంత దూరంలో ఉన్న వస్తువు నుంచి వచ్చే కిరణాలు కటకానికి సమాంతరంగాను, ప్రధానాక్షానికి సమాంతరంగా ఉంటవి. అవి రెటీనా మీద ప్రతిబింబాన్ని ఏర్పరుస్తాయి. ఇక్కడ ఎప్పుడైతే అనంత దూరంలో ఉన్న వస్తువును చూస్తామో సిలియరీ కండరాలు విశ్రాంత స్థితిలోకి వస్తాయి. సిలియరీ కండరాలు విశ్రాంత స్థితిలోకి రావడం వల్ల కటకం అనేది పల్చబడిపోతుంది. కటకం పల్చబడిపోతుంది. పల్చనైతుంది అంటే దాని నాభ్యంతరం విలువ పెరుగుతుంది. కటకం మందంగా ఉందంటే నాభ్యంతరం తగ్గుతుంది, కటకం పల్చబడిపోతుందంటే నాభ్యంతరం పెరుగుతుంది. ఇక్కడ ఎప్పుడైతే సిలియరీ కండరాలు విశ్రాంత స్థితిలోకి వస్తాయో కటకం అనేది పల్చబడిపోతుంది, అంటే దాని నాభ్యంతరం విలువ పెరుగుతుంది. కటక సమీకరణం నుండి మనకు తెలుసు, కటక సమీకరణం one by F is equal one by V minus one by U. కటక సమీకరణం one by F is equal one by V minus one by U. ఇక్కడ ఎఫ్ అనేది గరిష్ట విలువను కలిగి ఉంటుందని మనం నేర్చుకున్నాం. వి వాల్యూ ఎంత? Two point five. అలాగే you value ఎంత? ఇన్ఫినిటీ. ఆ విలువలు ప్రతిక్షేపిస్తే వన్ బై ఇన్ఫినిటీ అనేది జీరోకు సమానం. వన్ బై ఇన్ఫినిటీ అనేది జీరోకు సమానం. అప్పుడు వన్ బై ఎఫ్ గరిష్ట నాభ్యంతరం యొక్క గరిష్ట విలువ is equal one by two point five. One by F is equal one by two point five. అప్పుడు ఎఫ్ వాల్యూ ఏమవుతుంది? గరిష్ట నాభ్యంతరం అనేది టూ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్లు అవుతుంది. అంటే వస్తువు అనంత దూరంలో ఉన్నప్పుడు అనంత దూరంలో ఉన్న వస్తువును చూడాలంటే మన కంటి కటకం యొక్క నాభ్యంతరం గరిష్ట విలువను కలిగి ఉండాలి. ఆ గరిష్ట విలువ రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్లు ఉంటుంది. అప్పుడు మనం అనంత దూరంలో ఉన్న వస్తువును చూడగలం. రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్ల కంటే తక్కువ ఉందనుకోండి మన కంటి కటకం యొక్క నాభ్యంతరం, మనం అనంత దూరంలో చాలా దూరంలో ఉన్న వస్తువును చూడలేము, కొంత దూరం వరకు మాత్రమే చూడగలం. అంటే కంటి కటక గరిష్ట నాభ్యంతరం ఎంత ఉంటుంది? రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్లు ఉంటుంది. దగ్గరగా ఉన్న వస్తువును కన్ను చూస్తున్నప్పుడు మనకు దగ్గరగా అంటే స్పష్ట దృష్టి కనీస దూరం ఇరవై ఐదు సెంటీమీటర్లంత దగ్గరగా ఉన్న వస్తువును కన్ను చూస్తున్నప్పుడు సిలియరీ కండరాలు ఒత్తిడికి గురి కావడం వల్ల కంటి కటక నాభ్యంతరం అనేది తగ్గుతుంది. మనకు దగ్గరగా ఉన్న వస్తువును చూస్తున్నప్పుడు సిలియరీ కండరాలు ఒత్తిడికి గురి అవుతాయి. ఒత్తిడికి గురవుతాయి కాబట్టి అప్పుడు ఏమవుతుంది? కంటి కటక నాభ్యంతరం అనేది తగ్గుతుంది. తద్వారా కంటి కటక నాభ్యంతరం కనిష్ట విలువను కలిగి ఉంటుంది. మనం ఎప్పుడైతే ఇరవై ఐదు సెంటీమీటర్లు స్పష్ట దృష్టి కనీస దూరంలో ఉన్న వస్తువును చూస్తామో కంటి కటకం అనేది కనిష్ట విలువను, తక్కువ విలువను కలిగి ఉంటుంది. అదెంతో మనం ఇప్పుడు చూద్దాం. ఇక్కడ దగ్గరగా ఎల్ అనేది స్పష్ట దృష్టి కనీస దూరాన్ని సూచిస్తుంది. ఇంగ్లీష్లో least distance of distinct vision అంటాం. ఆ స్పష్ట దృష్టి కనీస దూరంలో ఉన్న వస్తువును చూస్తున్నప్పుడు you value ఎంత? ఇరవై ఐదు సెంటీమీటర్లు. దగ్గరలో ఉన్న వస్తువును చూస్తున్నాం, అది స్పష్ట దృష్టి కనీస దూరం. అదెంత అంటే ఇరవై ఐదు సెంటీమీటర్లు. యూ ఎప్పుడూ కూడా రుణాత్మకంగా ఉంటుంది. తర్వాత వి ఎంత? వి అనేది ఎప్పుడు కూడా రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్లు. ప్రతిబింబం అనేది ఎప్పుడు రెటీనా మీదనే ఏర్పడుతుంది కనుక వి వాల్యూ ఎప్పుడు కూడా రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్లు. కటక సమీకరణం నుండి మనం కటక సమీకరణం చూసాం, one by F is equal one by V minus one by U. ఇక్కడ ఎప్పుడైతే దగ్గరలో ఉన్న వస్తువును చూస్తామో సిలియరీ కండరాలనే ఒత్తిడికి గురవుతాయి. అలా ఒత్తిడికి గురవ్వడం వల్ల కటకం యొక్క మందం పెరుగుతుంది. మందం పెరుగుతుందంటే నాభ్యంతరం తగ్గుతుంది. మందం తగ్గి పలచబడిందంటే నాభ్యంతరం ఎక్కువ. ఇప్పుడు సిలియరీ కండరాలు ఒత్తిడికి గురవుతాయి కాబట్టి కంటి కటకం యొక్క మందం పెరుగుతుంది. మందం పెరుగుతుంది కాబట్టి నాభ్యంతరం తగ్గుతుంది. విలువలు సమీకరణంలో ప్రతిక్షేపించినట్లయితే వన్ బై ఎఫ్ కనిష్ట కనిష్ట నాభ్యంతరం అనేది one by V, V value two point five సెంటీమీటర్లు. అలాగే మైనస్ ఆఫ్ మైనస్, you అనేది మైనస్ ఉంది కాబట్టి మైనస్ ఆఫ్ మైనస్ ఏమవుతుంది? ప్లస్ అవుతుంది. One by U, U value ఎంత? ట్వంటీ ఫైవ్ సెంటీమీటర్లు. ఇప్పుడు వన్ బై టూ పాయింట్ ఫైవ్ని మనం ఏం రాయొచ్చు?
టెన్ బై ట్వంటీ ఫైవ్ అని రాయొచ్చు. వన్ బై టూ పాయింట్ ఫైవ్ని టెన్ బై ట్వంటీ ఫైవ్ అని రాయొచ్చు. అప్పుడు రెండు హారాల్లో కూడా ట్వంటీ ఫైవ్ సమానంగా ఉంటుంది. అప్పుడు రెండు హారాల్లో ట్వంటీ ఫైవ్ సమానంగా ఉన్నది కాబట్టి టెన్ ప్లస్ వన్ ఎంత అవుతుంది? లెవెన్ అవుతుంది. వన్ బై ఎఫ్ కనిష్ట is equal eleven by twenty five. F కనిష్ట ఏమవుతుంది? Twenty five by eleven. F కనిష్ట అనేది twenty five by eleven. Twenty five by eleven అంటే టూ పాయింట్ టూ సెవెన్ సెంటీమీటర్లు. ట్వంటీ ఫైవ్ బై లెవెన్ అంటే టూ పాయింట్ టూ సెవెన్ సెంటీమీటర్లు. అంటే కంటి కటకం యొక్క కనిష్ట నాభ్యంతరం రెండు పాయింట్ రెండు ఏడు సెంటీమీటర్లు. కంటి కటకం యొక్క గరిష్ట నాభ్యంతరం రెండు పాయింట్ ఐదు సెంటీమీటర్లు. నాభ్యంతరం పెరుగుతుందంటే ఎంతో చాలా పెరగదు, ఎంత తక్కువేమో టూ పాయింట్ టూ సెవెన్, ఎక్కువేమో టూ పాయింట్ ఫైవ్, అంత తేడా మాత్రమే ఉంటుందన్నమాట. అంటే కంటి కటకం యొక్క కనిష్ట నాభ్యంతరం టూ పాయింట్ టూ సెవెన్ సెంటీమీటర్లు, గరిష్ట నాభ్యంతరం టూ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్లు. స్పష్ట దృష్టి కనీస దూరానికి అనంత దూరానికి మధ్యలో ఏదో ఒక స్థానంలో వస్తూ ఉన్నప్పుడు కంటి కటకం తన నాభ్యంతరాన్ని టూ పాయింట్ టూ సెవెన్ సెంటీమీటర్ల నుండి టూ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్లకు మధ్యస్థంగా ఉండేటట్లు సర్దుబాటు చేసుకుంటుంది. అంటే వస్తువు దగ్గరగా ఉన్నప్పుడు కంటి కటక నాభ్యంతరం ఎంత ఉంటుంది? టూ పాయింట్ టూ సెవెన్ సెంటీమీటర్లు ఉంటుంది. వస్తువు అనంత దూరంలో ఉన్నప్పుడు కంటి కటక నాభ్యంతరం టూ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్లు ఉంటుంది. మరి ఈ స్పష్ట దృష్టి కనీస దూరానికి అంటే దగ్గరకు అనంత దూరానికి మధ్యలో ఎక్కడైనా వస్తువు ఉందనుకోండి, అప్పుడు కంటి కటకం తన నాభ్యంతరాన్ని టూ పాయింట్ టూ సెవెన్ సెంటీమీటర్లకి టూ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్లకు మధ్యస్థంగా ఉండేటట్లు ఆ వస్తువు దూరానికి సరిపోయేటట్లు సర్దుబాటు చేసుకుంటుందన్నమాట. తద్వారా ప్రతిబింబం రెటీనాపై ఏర్పడుతుంది. ఎప్పుడైనా ప్రతిబింబం రెటీనా మీదనే ఏర్పడేటట్లు కంటి కటకం అనేది తన నాభ్యంతరాన్ని సర్దుబాటు చేసుకుంటుంది. కంటి కటకం తన నాభ్యంతరాన్ని మార్చుకునే సామర్థ్యాన్నే కటక సర్దుబాటు సామర్థ్యం అంటాం. కటకం తన నాభ్యంతరాన్ని మార్చుకునే సామర్థ్యాన్నే కటక సర్దుబాటు సామర్థ్యం అంటారు. దాన్ని ఇంగ్లీష్లో అకామిడేషన్ ఆఫ్ ఐలెన్స్ అని అంటాం. ఇక్కడ మనం కంటికి సంబంధించిన అన్ని భాగాలు మనం చూడవచ్చు. సిలియరీ కండరాలు, నల్లగుడ్డు, కనుపాప, నేత్రోదక ద్రవం, కార్నియా, కటకము, తర్వాత దృక్నాడి, రెటీనా, వీటన్నిటిని మనం గమనించవచ్చు. మన కంటిలో ఉండే కటకం కుంభాకార కటకం కాబట్టి ఇది నిజమైన తలక్రిందులైన చిన్న ప్రతిబింబాన్ని రెటీనాపై ఏర్పరుస్తుంది. మన కంటిలో ఉండే కటకం కుంభాకార కటకం. ఇది ఎప్పుడు నిజమైన తలక్రిందులైన చిన్న ప్రతిబింబాన్ని రెటీనా మీద ఏర్పరుస్తుంది.
రెటీనా అనేది ఒక సున్నితమైన పొర. దీనిలో కాంతి సంకేతాన్ని గ్రహించే దండాలు మరియు శంకులు అని పిలువబడే నూట ఇరవై ఐదు మిలియన్ల గ్రాహకాలు ఉంటాయి. దండాలను ఇంగ్లీష్లో రాడ్స్ అంటాం, శంకులనేమో కోన్స్ అంటాం అనమాట. ఈ రెటీనాలో ఏముంటాయి? కాంతి సంకేతాన్ని గ్రహించే దండాలు ఉంటాయి, కోనులు ఉంటాయి. ఇవి దాదాపు నూట ఇరవై ఐదు మిలియన్ల గ్రాహకాలు ఉంటాయి అన్నమాట. మరి శంకులు ఏం చేస్తాయంటే రంగును గుర్తిస్తాయి. దండాలు ఏం చేస్తాయంటే కాంతి యొక్క తీవ్రతను గుర్తిస్తాయి. శంకులేమో రంగును గుర్తిస్తాయి, దండాలేమో కాంతి యొక్క తీవ్రతను గుర్తిస్తాయి. సంకేతాలు దాదాపు వన్ మిలియన్ దృక్నాళ్ళ ద్వారా మెదడుకు చేరవేయబడతాయి. అంటే కంటి నుంచి సిగ్నల్స్ అనేవి కంటి నుండి ఉండే వన్ మిలియన్ దృక్నాళ్ళ ద్వారా మెదడుకు చేరవేయబడతాయి అన్నమాట. కన్ను అనేది నిజమైన తలక్రిందులైన చిన్న ప్రతిబింబాన్ని ఏర్పరుస్తుంది. ఈ ప్రతిబింబం సిగ్నల్స్ అనేవి మెదడుకు పోతాయి. మెదడు ఏం చేస్తుంది? వాటిలో సమాచారాన్ని మెదడు విశ్లేషించడం ద్వారా వస్తువు ఆకారం, పరిమాణం మరియు రంగులను మనం గుర్తిస్తాం. మెదడులో ఆ తలక్రిందులైన ప్రతిబింబం అనేది తిరిగి నిటారు ప్రతిబింబంగా మెదడులో ఏర్పడుతుందన్నమాట. మెదడు అనేది ఆ సమాచారాన్ని విశ్లేషించడం ద్వారా ఆ వస్తువు యొక్క ఆకారం ఎలా ఉంది, దాని పరిమాణం ఎంత ఉంది, దాని రంగు ఎంత ఉంది అనేది, రంగు ఏ రంగు అనేది మెదడు అనేది విశ్లేషిస్తుందన్నమాట.